అందరికీ నమస్కారం. ఈరోజు కర్మన్ ఘాట్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఆ, గణపతి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మేము సైతం మేము సైతం ప్ర- అన్ని విధాలుగా అన్ని అన్ని రంగాల్లో కూడా రాణిస్తాము అన్నదానికి ఒక నిదర్శనంగా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమము మాకు చాతనైనంత దాంట్లోనే మేము మా కుటుంబం కలిసి ఈ అన్నదాన కార్యక్రమం చేయిస్తున్నాము. ఆ మీకు ఆ దేవుడు ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఎంతమందికి ఏర్పాటు చేసారు అన్నదానం?
ఇది సుమారుగా రెండు వేల ఐదు వందల మందికి ఎక్స్పెక్టేషన్ అండి.
ఇది ఫస్ట్ టైమా? ఇంతకుముందు ఎప్పుడైనా చేశారా?
ఇంతకుముందుకు ఎక్కడన్నా
ఆ, ఇది ఫస్ట్ టైము నేను చేయడం మాత్రం ఇది ఫస్ట్.
వినాయకుడిని ఇక్కడ
ఆ ముప్పై ఏళ్ళ నుంచి ఆటో స్టాండ్ ఉంది.
నేను ఎయిటీస్ కమ్యూనిస్ట్ పార్టీ నేను ప్రజెంట్ ఐదు ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఆ. ఉమ్.
మనం మన ఆంధ్రలో నడుస్తుంది అంత అంత మంచిగా ఉంది.
వచ్చేసింది వచ్చేసింది.
ఐదు అందరూ ఐదు ఉన్నారు.
మరి ఎట్లా దాతల దాతల సహకారంతో ఏర్పాటు చేసినావా లేకపోతే నీ సొంత
నాకా
సొంతంగా సొంత డబ్బుతో?
కానీ దాతలు ఉన్నారు మనకు.
ఆ.
వినాయకుడు జాంగిరి ఇప్పించాడు.
మనకు రీజన్ ఉన్నప్పుడు మనం మనం భయపడము.
ఉమ్. లడ్డూలు పిచ్చిరు.
లడ్డు లడ్డు
స్టార్ట్ చేస్తాం. ఫోర్త్ టైం ఈయన ఈయన ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఏం జరిగినా చెప్పమని చెప్పండి మంచిగా.
నేను ఉన్నా, నేను ఉంటా అంతే. అంతా అయిపోతున్నాం.
ఉమ్.
ఓకే.
రే మైక్ పెట్టి అనౌన్స్ చేయి.